హాయ్ వ్యూవర్స్, మనం చూస్తున్నాం సండే మార్కెట్. ఇది వచ్చేసి దీని అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా ఒంగోలు కొత్త కూరగాయల మార్కెట్ పక్కనే అయితే ఉంటుంది. ఓకేనా? ప్రతి సండే జరిగిద్ది. మార్నింగ్ 6 కాడ నుంచి 10 దాకా అయితే జరిగిద్ది. దీని ధర వచ్చేసి 3000గా అయితే చెప్పడం జరిగింది. ఈ కాకిడా ఇది దీని ధర వచ్చేసి 3000గా చెప్పడం జరిగింది. ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ 4000. ఓకే. కోడికాకండి. ఇది వచ్చేసి కోడికాకి 4000కి అయితే దీని ధర చెప్పడం జరిగింది. బరువు వచ్చేసి 2.5 అయితే బరువు అయితే ఉండొచ్చు. మీడియం సైజు 22 అట్లా అయితే ఉండొచ్చు దీని హైట్ వచ్చేసి. ఎంత చెప్పారన్న? ఎంత?
4500.
4500. ఓకే. ఎంత బరువు ఉండిద్ది?
4 కేజీలు.
4 కేజీలు ఉండిద్ది. 4 కేజీలు అయితే ఉండిద్దండి. దీని ధర వచ్చేసి 4500గా అయితే చెప్పడం జరిగింది. ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తారన్నా?
96 0 39 79 54 0.
96 0 39 79 54 0. ఓకే. అబ్రాస్ అండి. దీని ధర వచ్చేసి 5000గా అయితే దీని ధర చెప్పడం జరిగింది. అబ్రాస్ మీడియం సైజు 3 కేజీలు అయితే బరువు ఉండిద్ది అన్నారు. ఫోన్ నెంబర్ అయితే ఏమి ఇవ్వలేదు. దీని ధర వచ్చేసి 5000 అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడైతే బాగుంది యాక్టివ్గా. దీని ధర 5000 అయితే చెప్పడం జరిగింది. మీడియము. ఇదైతే డ్యాగ్ అండి. ఇది ఏదో క్రాసింగ్ అన్నారు, నాకు ఐడియా లేదు. ఇది దీని ధర వచ్చేసి 1500కి అయితే దీని ధర చెప్పడం జరిగింది. దీని బరువు వచ్చేసి 3 కిలోలు అయితే ఉందన్నారండి. 1500 అయితే చెప్పారు దీని ధర వచ్చేసి. స్మాల్ 21, 22 స్మాలేనండి ఇది. ఎంత అన్నా అని చెప్పారన్నా? 5000. దీని హైట్ ఎంత ఉండిద్ది? బరువు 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 అన్నా బరువు ఎంత ఉండిద్ది? 3.5 పైన. ఓకే. దీని హైట్ అయితే 23 అని చెప్పారండి. బరువు వచ్చేసి 3.5 పైనే ఉంటుంది అన్నారు. దీని ధర వచ్చేసి 5000గా అయితే చెప్పడం జరిగింది. సైజ్ అయితే బాగుంది. కోడికాకి బాగా యాక్టివ్గా సూపర్గా అయితే ఉంది. ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తా ఉన్నా?
చెప్పండి చెప్పండి, పర్వాలేదు.
8125778740.
8125778740. Okay అన్న, thank you. ఎంత చెప్పావన్నా? ఎంత చెప్పావు? 4000. బరువు ఎంత ఉండిద్ది? 3 కేజీలు. దీని ధర వచ్చేసి 4000కి అయితే చెప్పడం జరిగిందండి. బరువు వచ్చి తెల్ల బ్రాసు. దీని ధర వచ్చేసి 4000కి అయితే చెప్పడం జరిగింది. దీని బరువు వచ్చేసి 3 కేజీలు అయితే ఉంటుందని చెప్పారు. Medium size. ఇది వచ్చేసి కాకిడాగ అండి. ఇది వచ్చేసి కాకిడాగ. దీని ధర వచ్చేసి 5000కి అయితే చెప్పడం జరిగింది. ఇది వచ్చేసి మీడియం సైజు అండి. 23 అయితే సైజు ఉంటుంది. మీడియం అనేది 23 అయితే సైజు ఉంటుంది కోడి. దీని బరువు వచ్చేసి 3.5 అయితే ఉంటుందని చెప్పారు. 5000 చెప్పారు దీని ధర వచ్చేసి. చక్కెర అండి. దీని ధర వచ్చేసి 3000కి అయితే చెప్పడం జరిగింది. మీడియం సైజు, మంచి వాటం అయితే ఉంది దీనికి. దీని ధర వచ్చేసి 3000కి అయితే చెప్పడం జరిగింది. దీని బరువు వచ్చేసి 2.5 కేజీ అయితే ఉంటుందని అయితే అన్న చెప్పారు. ఇది వచ్చేసి నల్లబొట్ల సేతువ అండి. మీడియం సైజు, 3 కేజీలు అయితే పైన ఉంటుంది. అన్న ఎంత ధర చెప్పు?
1,00,000.
నువ్వు కామ్గా ఉన్నా అన్న. ఎంత? 4.5 అయితే చెప్పడం జరిగిందండి. నల్లబొట్ల సేతువ 4.5 అయితే చెప్పడం జరిగింది. మీడియం సైజు, 23 అయితే హైట్ ఉంటుంది. 3.5 కేజీ అయితే వెయిట్ ఉంటుందన్నారు. ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తా ఉన్నా? చెప్పు, దీనికి ఎవడెవడు ఫోన్ చేస్తాడు చెప్పు. అమ్మాడా?
అవ్వలేదు.
మరి చెప్పు, నెంబర్ చెప్పు.
అన్నద కొట్టుకో.
9666
95 42.
అన్న. ఫస్ట్ ఎంత చెప్పావన్నా? 27? బరువు ఎంత ఉండిద్ది? 2.5 ఉండిద్దా? ఓకే. నెమలి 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 కదా. 2700 చెప్పారు. 2.5 కేజీ అయితే బరువు ఉండిద్ది. ఫోన్ నెంబర్ చెప్తా ఉన్నా, చెప్పండి. 9392952158. ఓకే అన్న. కింద మైలా బరువు ఎంత ఉండొచ్చు?
మైల
బరువు
2-3 కేజీలు దాకా ఉంటుంది.
3 ఉండిద్ది, 2.5 3 కేజీలు.
2.5-3 కేజీలు.
దీని ధర అని చెప్పాడు?
2500.
2500. ఓకే. దీని ధర వచ్చేసి 2500 అయితే చెప్పడం జరిగిందండి. మైల. దీని బరువు వచ్చేసి 2.5 అయితే ఉంటుందన్నారు.
ఏం రంగు తమ్ముడు? ఏం రంగు అది? అది ఎట్టింది దాకా ఎంత చెప్పా? 4000. బరువు ఎంత ఉండిద్ది? బరువు ఎంత ఉండిద్ది?
3.5 4.
ఫోన్ నెంబర్ చెప్పు.
9949463733.
9949463733. Okay. ఎంత అన్న దీని ధర అని చెప్పారు? 5,500. బరువు ఎంత ఉండిద్ది? 4 కేజీలు అయితే ఉండిద్ది. మీడియం సైజ్ అండి. 23 అయితే హైట్ అయితే ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3 పైన ఉంటుందన్నారు. 4,500 అయితే దీని ధర చెప్పడం అయితే జరిగింది. ఫోన్ నెంబర్ చెప్తా ఉన్నా, చెప్పండి. 6300435315. ఓకే అండి.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈరోజు కోళ్ళు అయితే కొంచెం తక్కువగానే వచ్చాయి. వచ్చిన వాటికి మొత్తం కవర్ అయితే చేయడం జరిగింది. కవర్ చేశాను. వాటి రేట్లు కూడా కనుక్కున్నాను. ఓకేనా? వీడియోని లైక్ చేయండి. ఈరోజు అయితే చాలా డల్గానే ఉంది మార్కెట్. జనాభా కూడా తక్కువ వచ్చారు. కోళ్ళు కూడా తక్కువగానే ఉన్నాయి.
ఎంత?